ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి, దేవుని యొక్క లేఖనాల నుండి కొన్ని వచనాలు ధ్యానం చేయడానికి జెఫన్యా గ్రంథాన్ని మనము తెరిచి మూడో అధ్యాయము పద్ పద్దెనిమిదవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క లేఖనాలు ఏ విధంగా తెలియచేస్తూ ఉన్నాయనే విషయాన్ని జెఫన్యా భక్తుడు ఈ విధంగా ప్రవచించుచూ ఉన్నాడు. జెఫన్యా గ్రంథంలో నీ నియామక కాలపు పండుగలకు రాలేక చింతపడు నీ సంబంధులను నేను సమకూర్చెదను. ఇప్పటి వరకు ఆ ప్రభు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలై ఉందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండును, వారికి తోడై ఉండును అనే వాక్యము ఆ ప్రభు రిజాయిస్ అవుతూ సంతోషించుచు వారి మధ్య నివాసం నివాసముండుట అనే విషయాన్ని మనము బాగుగా గ్రహించి ఉన్నాము. ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించుచూ ఉన్నాడు. ఎందుకు అంటే నీ యందు తనకున్న ప్రేమ మక్కువ ఎక్కువ. ఆ ప్రేమను బట్టి సం శాంతం వహించి నీ అందలి సంతోషము చేత ఆయన హర్షించును. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత ప్రేమ మన సృష్టికర్త మన ప్రభువుకు. ఆ ప్రభువుని అంగీకరించిన వారి ఎడల మరియు ఇశ్రాయేలీయులు అని ఆయన ఆయన స్వాస్థ్యము ఎడల ఆ ప్రభుకి ఎంత మక్కువ, ఎంత ప్రేమ. తనకున్న ప్రేమ, నీయందు తనకున్న ప్రేమ అనే మాట ఎంత బాగుందండి. ఆలోచన చేద్దాం. ఈ విధంగా ప్రభు ఈ తనకున్న ప్రేమను బయట పెడుతూ ఉన్నాడు, సంతోషం చేత హర్షించుచూ ఉన్నాడు, ఆ ప్రేమ చేత తృప్తి పొందుతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ఇక్కడ ఈ వచన భాగాలు మనం చూసినప్పుడు నియామక కాలాలు, మరి పండుగ కాలాలు ఆచరించాల్సిన ఆ యొక్క విధి విధానాలు ధర్మశాస్త్రములు యూదుల కొరకు, ఇశ్రాయేల్ వారి కొరకు సిద్ధపరిచి ఉన్నాడు దేవుడు. మోషేకు ఇచ్చిన ధర్మశాస్త్రంలో ఆ విధులను వ్రాసి పెట్టి ఉన్నాడు. అయితే ఆ విధులను నెరవేర్చలేకపోతూ ఉన్నారు ఇశ్రాయేలు ప్రజలు. ఎందుకు అనగా వారు చెదిరిపోయి ఉన్నారు, వారు చెర గొని ఉన్నారు, వారు చెల్లా చెదురైపోయి ఉన్నారు. వారికి మందిరము లేదు, దేవుని యొక్క ఆలయం లేదు. కాబట్టి వారు దేవుని మహిమపరచలేక, స్తుతించలేక, ఘనపరచలేక ఉన్నారు. అందువలన నీ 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 నియామక కాలపు పండుగలకు, యెరూషలేములో జరగబోతూ ఉన్న నియామక కాలపు పండగలు, ఆ పండగలకు రాలేక చింతపడు నీ బంధువులను నేను సమకూరుస్తాను. చింతపడు బంధువులు ఎక్కడున్నారు? ఆయా దేశంలో ఉన్నారు, ఆయా కుగ్రామంలో ఉన్నారు, ఆయా ప్రాంతాల్లో వారు బ్రతుకును గడుపుతూ ఉన్నారు, వారు చెదిరిపోయి ఉన్నారు. నా ప్రియులరా, వారిని నేను సమకూరుస్తాను. వారు గొప్ప అవమానం పొంది ఉన్నారు. వారికి మందిర ఆవరణాలు లేక, ధర్మశాస్త్ర విధులను నిర్వహించుకోలేక అవమానం పొంది ఉన్నారు. ప్రేమతో ఉక్కిరి బిక్కిరైపోయి దేవుని నేను ఆరాధించలేకపోతున్నాను, ప్రభు యొక్క చిత్తాన్ని నెరవేర్చలేకపోతూ ఉన్నానన్న వేదనతో మూలిగిన వారు. I will gather them that are sorrowful for the solemn assembly, who are of thee, to whom the reproach of it was a burden. ఆ కాలము నిన్ను హింస పెట్టువారు ఎంతోమంది నా ప్రియులరా. అషూరియులు, ఆ బబులోను వారు, ఆ రోమీయులు, ఇంకా ఆయా దేశంలో ఐగుప్తీయులు, ఇథియోపియన్స్, ఇంకా రకరకాల సిరియా వారు, లెబనాన్ వారు, అనేక దేశాల వారు వారిని హింస పెట్టి ఉన్నారు ఆ దినాలు. అయితే ఈ దినాల్లో కూడా వారే హింస పెడుతూ ఉన్నారు. ఆ కాలమున నిన్ను హింస పెట్టు వారందరినీ నేను శిక్షిస్తాను. మౌనంగా ఉంటాడా ప్రభు? కుంటుచూ నడుచు వారిని నేను రక్షిస్తాను, నేను వారిని సంరక్షిస్తాను, చెదరగొట్టబడిన వారిని సమకూర్చుదును. ఏ ఏ దేశములో వారు అవమానం పొందురు అక్కడ నెల నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలగచేసేదను. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. గొప్ప ఖ్యాతి, గొప్ప ఖ్యాతి, గొప్ప మంచి పేరు, మంచి సువాసన కలిగిన ఆ యొక్క మంచి పేరుతో ప్రభువు వారిని అక్కడ మంచి ఖ్యాతిని అనుగ్రహించబోతూ ఉన్నారు. నా ప్రియమైన వాళ్ళ, దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. అయితే behold, at the time I will undo all that afflict thee, and I will save her that Halteth, and gather her that was driven out, and I will get them praise and fame in every land where they have been put to shame. ఎక్కడైతే అవమానం పొందారో, ఎక్కడైతే వారు చిన్నబుచ్చుకున్నారో, దుఃఖాక్రాంతులైపోయి ఉన్నారు, అక్కడ నేను వారిని అవమానం పొందిన చోటనే సమకూరుస్తాను, అక్కడ వారిని సంరక్షిస్తాను, వారికి నేను ఖ్యాతిని మంచి పేరును తీసుకుని వస్తాను అని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. విలాప వాక్యాల్లో కూడా యిర్మీయా భక్తుడు ఈ విధంగా ప్రవచించుచూ ఉన్నాడు. రాత్రియందు అది బహుగా ఏడ్చుచూ ఉన్నది. ఎవరు? ఇశ్రాయేలులో ఉన్న యెరూషలేము పట్టణము. ఆ పట్టణపు కన్యక కన్నీరు దాని చెంపల మీద కారుచు ఉన్నది. ఇశ్రాయేలు ముఖ్య పట్టణమైన యెరూషలేము చెంపల మీద, అనగా పట్టణము చెంపల మీద కాదు, పట్టణములో నివసించుచున్న వారి యొక్క ఆ ప్రజల చెంపల మీద కారుచు ఉన్నది. దాని విటకాండ్రందరిలో దాని నోదార్చువాడు ఎవడూ లేడు. దాని చెలికాండ్రందరూ దాని మోసపుచ్చిరి, వారు దానికి శత్రువులైపోయారు. కాబట్టి ఏ ఏ ప్రజలని నమ్ముకొని, ఏ ఏ ప్రజలను ఆశ్రయించి, ఏ ఏ ప్రజలకు సంతోషింపచేసి ఉన్నారో ఇశ్రాయేలు వారు, వారు విటకాండ్రై వారు శత్రువులు అయిపోయి ఉన్నారు, వారు మోసపుచ్చారు అని వ్రాయబడి ఉంది. She weepeth sore in the night. దుఃఖాక్రాంతురాలై రాత్రి మూలుగుతూ ఉంది. ఆమె చెక్కిళ్ల మీద నీరు కారుతూ ఉంది, కన్నీళ్లు. యూదా బాధ నుండి దాసురాలై చెరలోనికి పోయి ఉంది. యూదులందరూ కూడా చెరలోనికి వెళ్ళి ఉన్నారు. అన్యజనులో నివసించుచున్నది, విశ్రాంతి నొందకపోయింది. ఇరు చోట్ల దాన్ని కలిసి యుందురు, నియామక కూటములకు ఎవరు రారు. ఎందుకు అనగా వారికి బందీ బందీఖానాలో ఉంచారు. వారు ఒకరి ఆధ్వర్యంలో ఉన్నారు, శత్రువుల ఆధ్వర్యంలో ఉన్నారు. కాబట్టి వారు ఈ యొక్క యెరూషలేములో జరగనున్న నియామక కాల ఆ పండగలకు పా పోనీయరు. అందువలన దానికి విశ్రాంతి లేదు, వేదనతో మూలుగుతూ ఉంది. Judah is gone into captivity because of affliction and because of great servitude. She dwelleth among the heathen. She findeth no rest. All her persecutors overtook her between the straits. సీయోను మార్గములు ప్ర ప్రలాపించుచూ ఉన్నాయి. యెరూషలేముకు వెళ్ళు దారులు, రహదారులు అవన్నీ కూడా దుఃఖముతో వేదనతో ఉన్నాయి, దుఃఖముతో వేదనతో ఉన్నాయి. నా ప్రియమైన వాళ్ళారా, ఈ వేదన ఎందుకు? ఈ వేదన ఎందుకు? ఎందుకు అనగా నియామక కాలములు దేవుడు ఏర్పాటు చేసిన వాటికి వెళ్ళలేకపోతున్నారు.
పూజించలేకపోతున్నారు, ప్రభుని ఆరాధించలేకపోతున్నారు. ధర్మశాస్త్ర విధులను నెరవేర్చలేకపోయినందువలన వారు బాధపడుతూ ఉన్నారు, మూలుగుతూ ఉన్నారు. నా ప్రియమైన వాళ్ళారా, వారు దుఃఖాక్రాంతులై ఉన్నారు. ప్రలాపించుచూ ఉన్నాయి ఆ పట్టణపు గుమ్మములు. యాజకులు నిట్టూర్పులు విడుచుచూ ఉన్నారు, ఏమీ చేయలేక, వారు మందిరావరణాలు లేక, వారికి ప్ర వారి ప్రజలకు ఏమాత్రము కూడా బలులు నైవేద్యములు ఆ యొక్క మొక్కుబడులను వారు చెల్లించినప్పుడు వారికి సహాయము చేయు యాజకులు లేరు. కాబట్టి దుఃఖాక్రాంతులైపోయి ఉన్నారు. దాని కన్యకలు దుఃఖాక్రాంతులైరి, అది వ్యాకుల భరితురాలాయెను. The ways of Zion do mourn, because none come to the solemn feast. All her gates are desolate. Her priests sigh, her virgins are afflicted, and she is in bitterness. ఎంత బాధగా వేదనగా ఉంది. దాని విరోధులు అధికారులయ్యారు, దాని శత్రువులు వర్ధిల్లుచూ ఉన్నారు. దాని అతిక్రములు విస్తారమని యెహోవా దాన్ని శ్రమపరచుచున్నాడు. విరోధులు దాని పసిపిల్లలను చెరపట్టుకొని పోయి ఉన్నారు. ఇది పరిస్థితి. కాబట్టి సీయోను కుమారి సౌందర్యం అంతా తొలగిపోయింది. ఎంతో అందమైన పట్టణము, మహాపట్టణము, సౌభాగ్యంగా ఉన్న పట్టణం అంతా కూడా మరి తొలగిపోయింది. దాని అధిపతులు మేతలేని దుప్పుల వలె ఇటు అటు తిరుగుతూ ఉన్నారు. వారు బలహీనులై తరమ తరుము వారి ఎదుట నిలవలేకపోతూ ఉన్నారు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఎంత వేదన, ఎంత వేదన! వారికి సహాయం చేయు వారు ఎవరు లేక దాని జనము శత్రువుల చేతిలో పడినప్పుడు విరోధులు దాన్ని చూచి విశ్రాంతి దినములను బట్టి దానిని అపహాస్యము చేశారు. విశ్రాంతి దినముల్లో యూదులు ఇశ్రాయేలు వారులు ఏ పని చేయకూడదు, దాన్ని పవిత్రంగా పరిశుద్ధంగా ఆచరించాలి. కానీ దానిని వారు పాడు చేస్తూ ఉన్నారు శత్రువులు. అప్పుడే పని చేయమంటున్నారు, అప్పుడే మరి విశ్రాంతి తీసుకోకుండా వారు వారు చెప్పినది చేయమంటున్నారు. అందువలన వారు మీరు విశ్రాంతి దినమును ఉల్లంఘించారు అని వారిని అపహాస్యము చేస్తూ ఉన్నారు. ఈ విధంగా మరి వారిని అపవిత్రము చేస్తున్న విధానం బట్టి వారు అవమానం పొందుతూ ఉన్నారు, నిట్టూర్పు విడిచుచు వెనుకకు తిరుగుచూ ఉన్నారు. దాని అపవిత్రత దాని చెంగుల మీద ఉన్నది, దాని కడవరి స్థితిని అది జ్ఞాపకం చేసుకొనక ఉండెను. ఇంత హీన దశ చెందిందిగా ఉన్నది. నా ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ ఇంత దీన దశకు కారణం ఏంటి? యెహోవా శత్రువులు అతిశయులుట చేత నాకు కలుగున శ్రమను దృష్టించుము.
దాని మనోహరమైన వస్తువులన్నీ శత్రువుల చేతిలో చిక్కెను. ఈ విధంగా మరి వేదన, మూలుగు, వారి యొక్క దుఃఖము, వారు దేవుని మహిమపరచలే లేకపోయామే అన్న వేదనతో వారు మూలుగుతూ ఉన్నారు. ఈ విధంగా యెహోవా, నేను నీ దృష్టికి నీచుడనయ్యాను, నిట్టూర్పు విడిచుచూ ఉన్నాను, నేను అతిక్రమించను ప్రభు అని వారు పశ్చాత్తాపడుతూ ఉన్నారు. ఈ విధంగా ఉండుటను బట్టి దేవుడు వారిని ఎంతగానో కనికరించి తిరిగి వారి ప్రాణమును తెప్పరిల్లా చేసి ఓదార్చి వారిని కనికరించ మొదలు పెడుతూ ఉన్నారు. కాబట్టి ప్రభు ఆదరించినప్పుడు ప్రభు తన చేతులు చాపి వారిని చేర్చుకుంటూ వారిని సంతోషపెడుతూ ఉన్నప్పుడు అక్కడ వారు ఖ్యాతి పొందుతారు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఇలాంటి పరిస్థితిని బట్టి వారు ప్రార్థన చేసుకున్నారు. యెహోవా దృష్టించు, నాకు ఇబ్బంది కలిగెను, నా అంతరంగము క్షోభిల్లుచున్నది, నేను చేసిన గొప్ప ద్రోహమును బట్టి నా గుండె లోపల కొట్టుకొంచున్నది, వీధులలో ఖడ్గము జననష్టము చేయుచున్నది, ఇండ్లలో నానా మరణకర వ్యాధులు ఉన్నాయి. ప్రభువా, నన్ను కనికరించు, నేను మనోవేదనతో దుఃఖాక్రాంతుడనై ఉన్నాను అని యిర్మీయా భక్తుడు వేదన చెందుతూ ఉన్నాడు. ఆది నాన్న ఆ కాలమున నిన్ను హింస పెట్టు వారిని అందరినీ యెరూషలేములో ఇశ్రాయేలు దేశములో హింసించిన వారిని అందరినీ నేను శిక్షించబోతూ ఉన్నానని ప్రభు వాగ్దానము చేస్తూ ఉన్నారు. కుంటిచూ నడుచు వారిని నేను రక్షిస్తాను, చెదరగొట్టబడిన వారిని సమకూరుస్తాను. ఏ ఏ దేశములో వారు అవమానం పొందారో అక్కడ నెల్ల నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలగ చేస్తాను. వారు నియామక కాలపు కాలపు పండగలను వాళ్ళు తిరిగి చేసుకొనుటకు, ఆచరించుటకు పవిత్రపరుస్తాను, సమకూరుస్తాను, వారికి అవకాశం ఇస్తాను అని ప్రభు వారు గొప్ప అవమానం పొందిన వారు ఆ అవమానం నుంచి వారిని సంరక్షిస్తాను, సమకూరుస్తానని దేవుడు గొప్ప వాగ్దానము చేస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. దేవుని యొక్క బిడ్డలను వేదన వేదనకు, నిట్టూర్పుకి, వారి యొక్క దుఃఖ క్రాంతులై వారు వేదన చేసి చెంది వారు బరువు గుండెలతో ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉన్నప్పుడు, యెరూషలేము యొక్క రహదారులు రాజమార్గాలన్నీ కూడా నిట్టూరుస్తూ ఉన్నప్పుడు, యెరూషలేము చెక్కిళ్లలో కన్నీళ్లు కారుతూ ఉన్నప్పుడు ప్రభు కనికరించి దయ చూపించి కటాక్షము చేత తిరిగి ఆయన వారిని మరి లేవనెత్తుతూ ఉన్నాడు. సంతోషభరితులుగా, ఉత్సహించువారుగా, ఉల్లసించువారిగా వారి మధ్య ప్రభు నివాసముండుటకు తీర్మానం చేసుకొని వారిని తన ప్రజలుగా హక్కున చేర్చుకొని తోడుగా ఉండబోతూ ఉన్నాడు.
నీయందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందలి సంతోషము చేత ఆయన హర్షించును. ఆయన శక్తిమంతుడు. ఆయన మీ శత్రువుల బలము నుండి ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు. ఎందుకంటే ఆయన బలవంతుడు. ఆయన బహు ఆనందము నీ ఎడల కలిగి ఉన్నాడు. తనకున్న ప్రేమ చేత ఆయన తృప్తి పొందుచూ ఉన్నాడు. నీ యొక్క పరిశుద్ధతను బట్టి, నువ్వు తిరిగి ఆయన వైపుకు మల్లుకొనుటను బట్టి, నీ పరిశుద్ధపరచుకొని నిన్ను నీవు సమర్పించుకొని స్తుతించుటను బట్టి ప్రభు ఎంతో సంతోషించు ఉన్నాడు. The Lord thy God in the midst of thee is mighty. He will save he he will save you, and he will rejoice over thee with joy. He will rest in his love. He will joy over thee with singing. ఆయన నీవు దేవుని స్తుతించుట, ఆరాధించుట, కొనియాడుట, ఆ ప్రభుని ప్రేమించుట గమనించి ఆయన తృప్తి పొందుతూ ఉన్నాడు. ఆనందముతో హర్షించుచూ ఉన్నాడు. పాటలతో ఆయన సంతోషించుచూ ఉన్నాడు. ఆయన ఎంతో రిలాక్స్ అవుతూ ఉన్నాడు. తృప్తి, ఆనందము, సంతోషము, హర్షము ఆ ప్రభు హృదయములో ఉప్పొంగిపోయిన ఆ యొక్క గొప్ప మూమెంట్స్ని మనము ఆ దినాల్లో ప్రభు వారి మధ్య అనుభవించనున్నాడు. ఎన్ని దినాల నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి భూమి ఆకాశములను పుట్టించినప్పటి నుంచి కోరుకున్న ఆ యొక్క కోరిక, ఆ వెయ్యేళ్ల పరిపాలనలో ఆ ప్రభువు యొక్క స్వాస్థ్యము, పరిశుద్ధ జనాంగము అయిన ఇశ్రాయేలు వారు ప్రభును ప్రేమించిన విధానానికి ఆ ప్రభు ఉల్లసించుచూ ఉన్నాడు, హర్షించుచూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. He will rest in his love. He will joy over thee with singing. ఇంత గొప్ప ఆ యొక్క సంతోషము ఇశ్రాయేలు ద్వారా పొందడానికి ప్రభు ఆతురతో ఎదురు చూచున్నాడు. ఆ తరుణాలు బహువేగంగా పరిగెత్తుతూ వస్తూ ఉన్నాయి. నువ్వు సిద్ధపడతావా? ఇశ్రాయేలు వారి వలె నువ్వు తిరిగి ప్రభువుని ఆనందింపచేస్తావా? నీ వలన నీ స్తుతుల నుతులను బట్టి, నీ ప్రవర్తన బట్టి ప్రభు ఆనందము పొందగలుగుతాడా? హర్షిస్తాడా? సంతోషిస్తాడా? బహుగా తృప్తి చెందుతాడా? ఆలోచన చేద్దాం. ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్.